ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. బడిబాట కార్యక్రమాల్లో భాగంగా నేడు నెహ్రూ నగర్ మరియు గీతానగర్ జిల్లా పరిషత్ పాఠశాలలో జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి మరియు మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి విద్యార్థులకు పుస్తకాలు మరియు యూనిఫామ్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యకి పెద్దపీఠం చేశారన్నారు. అన్ని ప్రభుత్వ పాఠశాలలు మెరుగు అయ్యాయని తెలిపారు. మన ఊరు మన బడి కార్యక్రమం ద్వారా సౌకర్యాలు సమకూర్చారన్నారు. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా విద్యకి ప్రాధాన్యత ఇస్తూ అన్ని వసతులు ఏర్పాటు చేయాలని, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా చూడాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు గురువులు బోధించే విద్యని శ్రద్ధగా పట్టుదలతో చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని తెలియజేశారు. అలాగే తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలకు మొగ్గు చూపకుండా ఎక్కువ ఫీజులు చెల్లించి ఇబ్బంది పడకుండా మన ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల్ని చేర్పించాలని, ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలోనే మంచి విద్య నేర్పుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి రమేష్, డిఆర్డీఏ శేషాద్రి, ఎంఈఓ రఘుపతి, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ రుక్మిణి, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు భాగ్యరేఖ, సెక్రటరీ ఆఫీసర్ సతీష్ కుమార్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోమ్మ.
మన నెహ్రూ నగర్ హై స్కూలు బడిబాట కార్యక్రమంలో స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి గారు, ప్రధాన ఉపాధ్యాయురాలు గారు శ్రీమతి భాగ్యరేఖ మేడం గారు, అదేవిధంగా మన జిల్లా విద్యాశాఖ అధికారి గారు రమేష్ గారు గారు అదేవిధంగా స్కూలు ఉపాధ్యాయులు, విద్యార్థులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే స్కూలు ఈరోజు స్టార్ట్ చేసుకున్నాను. మరి ఇంత చక్కటి స్కూలు ఈ నాలుగు సంవత్సరాల నుండి నేను చూసినప్పటికీ ఇప్పటికీ చాలా కూడా స్కూలు రూపురేఖలు మారింది. ఎందుకంటే స్కూల్లో ఉపాధ్యాయులు చాలా చక్కగా పట్టించుకొని స్కూల్ని చాలా సుందరీకరణంగా కూడా తీర్చిదిద్దుకోవడం జరిగింది. అదేవిధంగా చిన్నారులకు కూడా చాలా చాలా చక్కగా విద్యా బోధన కూడా చెప్పి మరి స్ట్రెంత్ను కూడా పెంచుకోవడం జరిగింది. ఎందుకంటే గురువు కంపెనీ మన దైవం కంటే గురువే, తల్లిదండ్రుల కంటే గురువే గొప్ప అని గురువు స్థానాన్ని ఈ స్కూల్లో కూడా చూపించుకుంటూ మరి పిల్లలకు విద్యా బోధన చాలా చక్కగా నేర్పుతుంది మేడం గారు. అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు కూడా చాలా చక్కటి విద్యా బోధన చెప్పుకుంటూ మరి స్కూల్ ఇంకా మన జిల్లా స్థాయిలో ఫస్ట్ వరుసలో ఉండాలని కోరుకుంటూ నాకు.
తంగళ్లపల్లి మండలం పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ పడగల మానసరాజు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో ఎంపీపీ పడగల మానసరాజు ఆధ్వర్యంలో మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ బైరినేని రాము, దుర్గా ప్రసాద్, కుంటయ్య, వెంకట్రావులు పలు సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. పెండింగ్ లో ఉన్న బిల్లులు త్వరగా వచ్చేలా చూడాలన్నారు. జిల్లాల గ్రామంలో ఉన్న పాత చెరువు సమస్యల్ని వెంటనే తీర్చాలని కోరారు. ఈ సమావేశంలో మండల ఎంపీటీసీలు, ప్యాక్స్ చైర్మన్లు బండి దేవదాస్, కోడూరి భాస్కర్ గౌడ్, ఎంపీడీఓ జోగం రాజు, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉంటే సంఘంలో వాళ్ళు కూడా ఒక సంఘంలో ఒక సభ్యురాలే కదా, మరి వారు కూడా తీసుకో.
యాక్టివిటీ ఉంటే ఆ, అదే సంఘం తీర్మానం. ఒక మహిళా సంఘం అంటే పదమూడు మంది ఉంటారా?
పది మంది పది
పది మంది. ఆ పది మంది ఒక సంఘ తీర్మానం చేసుకుంటే దుర్వినియోగమే కదా సార్. ఇప్పుడు వాడు కడతాడు కావచ్చు రికవరీ, అది లేకపోతే గరీబ్.
చింతలక్కడ చెన్నమనేని శ్రీనివాసరావు అనేది వాళ్ళది విద్యుత్ ప్రమాదంతో సుమారు నాలుగు వేల గడ్డి కట్టలు, ఒక నాలుగు పశువులు కాలినాయి, ఒక దున్నపోతు చనిపోయింది. దాని మీద సెస్ నుంచి ఏమైనా సహాయం అందించమంటే అది మా సెస్ నిర్లక్ష్యం కాదు, అది వాళ్ళకు అంటే వాళ్ళ పర్సనల్గా జరిగిన ప్రమాదంతో అది నష్టపోయిందంటే వాళ్ళు రూపాయి బిల్ల కూడా చేయలేదు. ప్రభుత్వం నుంచి మా బయట గవర్నమెంట్లో ఉండి కూడా వాళ్ళకి రూపాయి సాయం అందించలేకపోయాడు. ప్రభుత్వం నుంచి కూడా రూపాయి రాలేదు, సెస్ నుంచి కూడా రూపాయి రాలేదు. సుమారు వాళ్ళకి పది నుంచి పన్నెండు లక్షల నష్టం జరిగింది. అప్పుడేమో సెస్ వాళ్ళు ఏ గారు కానీ దానికి సంబంధించిన అధికారులు ఏంటంటే ఇది మా
సమస్యలను రెవెన్యూ మీ మీ దాంట్లో అయితే రెవెన్యూ రికార్డ్స్ పట్టాలు ఉన్నాయి మా భూములు. మీరు మీరు ఎట్లా దానికి ఏదో ఒకటి ముందు ముందు వస్తుంది. వాళ్ళు ఒకటే మాట పట్టుకుని ఎవరో ఒకరు ఫోన్ చేసిందని ఒక రైతులు పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్తే దానివల్ల టెక్నికల్ ఇష్యూ, మా రైతులకు గవర్నమెంట్ నుంచి కాంపెన్సేషన్ రాలేదు. ఒకటి కాంపెన్సేషన్ వచ్చి ఇచ్చిన మీరు ఇస్తే ఆ రెవెన్యూ రికార్డులో మీరు ల్యాండ్ అక్విజిషన్ చేసినట్టు, రైతులకు పరిహారం ఇచ్చినట్టు మీరు తీసేయండి. లేదు అంటే అక్కడ ఏదైనా సమస్య వస్తే ఇప్పటి వరకు రైతులందరూ కోఆపరేట్ చేస్తారు. ఎందుకంటే ఇది ఒక జిల్లాలో పెద్ద చెరువు కొత్త చెరువు సమస్య కాదు. మీరు టెక్నికల్ ఇష్యూ చెప్తే అది లీగలైజ్ అయితే మా పొలాలకు పరిహారం వచ్చేదాకా మేము నీళ్లు నింపనీయమని చెప్పేసి వస్తే మీరు ఏం సమాధానం చెప్తారు? ఒక చిన్న విషయం ఒక్క రైతులు ఎవరినో ఒక్కరు పట్టుకొని మీరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కేసు అక్కడికి వద్దు వద్దని చెప్పండి. చెరువులు కబ్జా చేయమని ఎప్పుడు చెప్పట్లేదు. ఎందుకంటే తరతరాలుగా తాత ముత్తాతల నుంచి ఆ చెరువులలో నీళ్ళు వస్తుంది, ఆ చెరువులు అయినాయి. కానీ ఇప్పుడు ఎవరో ఒకరు ఇద్దరు అక్కడ చిన్న చిన్న గ్యాప్స్ ఏమైనా ఒక ఫోన్ మీకు వచ్చిందని చెప్పి ఆ ఫోన్ తీసుకుపోయి రైతులు ఇబ్బంది పెట్టుకుని పోలీస్ స్టేషన్ దాకా తీసుకొచ్చి నిన్న కూడా చెరువులో మీకు కంప్లైంట్ వచ్చింది, పెద్ద చెరువులో వచ్చిందని చెప్పి ఇమీడియట్ వచ్చి ఆడికి పోయి.
ముస్తాబాద్ మండల కేంద్రానికి చెందిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కరికి నాంపల్లి రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా మృతుడి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించి ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు సోషల్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు. అట్టి డబ్బులు వారి కుటుంబానికి అందజేశారు. ముస్తాబాద్ పట్టణానికి చెందిన కరికి నాంపల్లి గత కొద్ది రోజుల క్రితం బైక్ యాక్సిడెంట్ లో మృతి చెందారు. ఇంటికి పెద్ద దిక్కు మరణించడంతో ఆ కుటుంబ పరిస్థితి దిక్కులేని పరిస్థితిగా మారింది. దీంతో కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ అధ్యక్షుడు గజ్జల రాజు సోషల్ మీడియా ద్వారా కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి ఐదు వేల రూపాయలతో పాటుగా పలువురు దాతలు ముందుకొచ్చి తమ వంతు ఆర్థిక సహాయాన్ని అందించారు. దీంతో ముప్పై వేల రూపాయలని వారి కుటుంబానికి అందించారు. మరికొందరు నిత్యావసర సరుకుల్ని అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. సోషల్ మీడియా ద్వారా స్పందించి సహాయం అందించిన దాతలకు గజ్జల రాజు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గజ్జల రాజు, ఎంపీటీసీ గుండెల శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకులు ఉచ్చిడి బాలరెడ్డి, అగుల్లా రాజేశం, యూత్ కాంగ్రెస్ మండల పట్టణ అధ్యక్షులు రంజాన్ నరేష్, తాళ్ల విజయ్, బీసీసీఎల్ మండల అధ్యక్షులు షీలా ప్రశాంత్, సోషల్ మీడియా మండల కన్వీనర్ ఎదునూరి భానుచందర్, ఎన్ఎస్యుఐ జిల్లా ప్రధాన కార్యదర్శి మిడిదొడ్డి భాను, పట్టణ ఉపాధ్యక్షులు ఎద్దండి మహేందర్ రెడ్డి, దుబ్బాక రాజు, తలారి నర్సయ్య, నల్లబుచ్చయ్య, వెంకటి, వడ్లకొండ భరత్, ముచ్చర్ల శ్రీనివాస్, కొండయ్య, సారుగు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. బాలల హక్కుల్ని కాపాడుతూ వారి బంగారు భవిష్యత్తుకు పునాది వేద్దామని Sircilla senior civil judge Radhika Jaiswal పిలుపునిచ్చారు. ఈ రోజు ప్రపంచ బాల కార్మిక నిరోధక దినోత్సవం సందర్భంగా హెల్పింగ్ హార్ట్స్ వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు అలవాల ఈశ్వర్ ఆధ్వర్యంలో స్థానిక సిరిసిల్ల కుసుమ రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బాల కార్మికుల నిర్మూలన మరియు బాలల హక్కుల పట్ల అవగాహన ప్రజల్లో కల్పించేందుకు సంతకాల సేకరణతో పాటుగా విద్యార్థులకు డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా senior civil judge justice Radhika Jaiswal, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీరాజం, జిల్లా బాలల సంక్షేమ సమితి చైర్మన్ కమటం అంజయ్య హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం ప్రపంచ కార్మిక సంస్థ ప్రతి సంవత్సరం ఒక స్పష్టమైన థీమ్తో ప్రజలకు అవగాహన కల్పించాల్సిందిగా స్వచ్ఛంద సంస్థలను, ప్రభుత్వ శాఖలను కోరుతుందని తెలిపారు. అందులో భాగంగానే ఈ సంవత్సరం బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం ప్రపంచ వ్యాప్తంగా తీసుకున్న నిర్ణయం మేరకు let's act on our commitments against child labour అనే నినాదంతో ముందుకు వెళ్తున్నట్లు వివరించారు. సమాజంలో విస్తృత అవగాహనకు, బాల కార్మికుల నిర్మూలన కోసం ప్రజల్లో సంకల్పం పెంచేందుకు మరియు స్వచ్ఛందంగా తాము బాధ్యతను తీసుకునేందుకు ఇలాంటి సిగ్నేచర్ క్యాంపులు దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బాలల సంక్షేమ సమితి చైర్మన్ కమటం అంజయ్య, హెల్పింగ్ హార్ట్స్ అధ్యక్షుడు అల్వాల ఈశ్వర్, ప్రధాన కార్యదర్శి Kanukuntla Tirumala, psychologist Punnam Chander, head master Motilal, Chintoju Bhaskar, bar president Sanjeeva Reddy, advocate Adepu Venu, Roja, Odnali Srinivas, Vemula Markandeyulu, Gundeli Srinivas, Sankarapu Gnanuba, Pakala Shankar Goud, Lakshminarayana, Venkat, Laxman, Parameshwar, Vijayalakshmi, Sushma, Nishad పాల్గొన్నారు.
लेबर डे है, प्रिवेंशन फ्रॉम चाइल्ड लेबर। तो मेरा नाम राधिका जायसवाल है, मैं सीनियर सिविल जज हूँ। हमारे ऑनरेबल बीजे मैडम के इंस्ट्रक्शन से श्रीमती శ్రీమతి ప్రేమలత మేడం ఇన్స్ట్రక్షన్స్లో నేను ఇవాళ ఈ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో వచ్చిన. సో మనం ఇవాళ డ్రాయింగ్ కాంపిటీషన్స్ పెట్టున్నాం on the topic right to education, importance of education and also prevention against child labour. So మనం లీగల్ సర్వీస్ తరఫున we are distributing prizes. ఈరోజు మనతో పాటు డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా ఉన్నారు, C chief child welfare department నుంచి చైర్పర్సన్ వచ్చిన, ఇంకా ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు, అడ్వకేట్స్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్, ఇంకా సెక్రటరీ, ఇంకా వెరీ యాక్టివ్ మెంబర్ భాస్కర్ రావు గారు కూడా ఉన్నారు ఇక్కడ. So I thank media persons for coming and covering all the drawing which are done by the children. I request the public also please encourage uh, children to educate, not to work. Thank you.
Yellareddypet మండల కేంద్రంలో రైతుల ప్రాణాలు గాల్లో కలిసిపోయినా పర్వాలేదా? పంట పొలాల్లో లూజ్ లైన్ విద్యుత్ తీగలు ఉంటే ఎందుకు సరిచేయరు? మిడిల్ పోల్స్ ఎందుకు వేయడం లేదు? ఇంత పెద్ద ఊరికి ఒక్కరే హెల్పర్ ఉంటే విద్యుత్ బ్రేక్ డౌన్ సమస్యలు ఎలా తీరుతాయని ఎల్లారెడ్డిపేట మాజీ ఎంపీటీసీ ఒగ్గు బాలరాజు యాదవ్ తో పాటుగా రైతులు సెస్ ఏఈ పృథ్వీధర్ ను నిలదీశారు. స్థానిక మాజీ ఎంపీటీసీ ఒగ్గు బాలరాజు యాదవ్ ఆధ్వర్యంలో రైతులు, గృహ వినియోగదారులు ఎల్లారెడ్డిపేటలో గల సెస్ కార్యాలయానికి వెళ్లి సెస్ ఏఈని నిలదీశారు. సెస్ అధికారుల పనితీరుకు నిరసనగా సెస్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. మండల కేంద్రంలో పంట పొలాల్లో విద్యుత్ తీగలు ఉయ్యాలలాగా వేలాడుతున్నా ఎందుకు వాటిని సరిచేయడం లేదని ఏఈని ప్రశ్నించారు. మిడిల్ పోల్స్ గురించి రైతులు వచ్చి కావాలని అడిగితే ఎందుకు ఇవ్వడం లేదన్నారు. ఎల్లారెడ్డిపేటలో ఎనిమిది వేల గృహ అవసరాల విద్యుత్ మీటర్లు ఉండగా గతంలో ఇద్దరు హెల్పర్లు ఉండగా గంభీరావుపేట నుండి వచ్చిన రాజలింగం అనే హెల్పర్ను ఇక్కడి నుండి ఎందుకు బదిలీ చేశారని, కేవలం ఒక్క హెల్పర్ వెంకటేష్ ఉండడం వల్ల వ్యవసాయ గృహ అవసరాల బ్రేక్ డౌన్లు సరిచేయడం ఒక్కడికి పనికి మించిన భారం అవుతుందని మాజీ ఎంపీటీసీ ఒగ్గు బాలరాజు యాదవ్ అన్నారు. ఇరవై నాలుగు గంటల్లోపు పర్మనెంట్ హెల్పర్ ను రాజలింగం స్థానంలో విధుల్లోకి తీసుకుంటారని ఏఈ హామీ ఇచ్చారు. గృహజ్యోతి కింద దరఖాస్తు గతంలో చేసుకోలేని వారు ఇప్పుడు చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుందని, దీనికి సంబంధించి స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయాలని కోరగా ఎంపీడీఓ సత్తయ్య దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. మాజీ ఎంపీటీసీ ఒగ్గు బాలరాజు యాదవ్ వెంట కాంగ్రెస్ నాయకులు బుచ్చిలింగు, సంతోష్ గౌడ్, పుల్లయ్య గారి తిరుపతి గౌడ్, దీటి బాలయ్య, బాద శ్రీనివాస్, గౌరీ గారి గోపి, దీటి మురళి, నేఊరి రాజురెడ్డి, రవీందర్ రెడ్డి, రాగుల శ్రీకాంత్ రెడ్డి, గుండాడి శ్రీనివాస్ రెడ్డి, కటకం దేవయ్య, నిజామాబాద్ నర్సయ్య, వీరమ్మగారి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎండి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. సెస్ డైరెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వీళ్ళకు కనీసం చీమ కుట్టిన రకంగా కూడా లేదని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున రైతులమందరము రైతులు అందరం వచ్చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల లోపు ప్రజాపాలనలో ఏదైతే దరఖాస్తులు ఇచ్చినామో వాటికి సరైన రీతిలో జీరో బిల్లు రావడం లేదని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది వందల ఎనిమిది వేల యూనిట్లు ఉన్నటువంటి ఎనిమిది వేల గృహ విద్యుత్ మీటర్లు ఉన్నటువంటి ఇంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీలో కేవలం ఒకే ఒక హెల్పర్ ఉండడం వల్ల అనేక రకాల ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి ఏఈ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. గతంలో రాజలింగం అనేటువంటి హెల్పర్ని ఇక్కడికి రిక్రూట్ చేయడం జరిగింది. అతన్ని ఎవరికి చెప్ప పెట్టకుండా సెస్ ఎండి గారు ఆదేశాలు ఇచ్చారు, మేము ఇక్కడ నుంచి రిమూవ్ చేసినాం, ఇక్కడ నుంచి డిప్యుటేషన్ మీద పంపించినామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఏఈ గారు మాకు తక్షణమే పూర్తి స్థాయిలో హెల్పర్ను నియమించాలని కోరగానే పూర్తి స్థాయిలో మీకు ఈరోజు సాయంత్రం వరకు శాశ్వతంగా ఇంకో హెల్పర్ను వెంకటేష్తో పాటు ఇంకో హెల్పర్ విధులు నిర్వహించేలా చూస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మిడిల్ పోల్స్ కానీ తర్వాత లూజ్ లైన్ పోల్స్ కానీ ఇవన్నీ సరిచేయాలని కోరడం జరిగింది. సాధ్యమైనంత త్వరలో వీటి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో గత పక్షం రోజుల క్రితం ఒకటి రెండవ వార్డులో షార్ట్ సర్క్యూట్ కారణంగా టీవీలు, కూలర్లు, ఫ్రిడ్జ్లు, ఏసీలు అన్నీ కాలిపోయినాయి. వాటికి నష్టపరిహారం ఇచ్చేటటువంటి ఇచ్చేటువంటి తీర్మానం చేయాలని సెస్ పాలక వర్గాన్ని కోరడం జరిగింది. దానికి సంబంధించి కూడా సెస్ ఏఈ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే రేపు రాబోయే రోజులలో సెస్ పరిధిలో ఉన్నటువంటి పదమూడు మండలాలలో ఎక్కడ కూడా షార్ట్ సర్క్యూట్ జరిగి అకారణంగా మోటార్లు కాలిపోయినా, టీవీలు కాలిపోయినా, కూలర్లు కాలిపోయినా ఎంతో కొంత నష్టపరిహారం ఇవ్వాలని, ఎందుకంటే సెస్ వినియోగదారుల భాగస్వామ్యంతో నడుస్తున్నటువంటి సెస్ కాబట్టి మేము బిల్లులు చెల్లిస్తేనే ఏఈలకు, ఏడీలకు, ఎండీలకు, సెస్ డైరెక్టర్లకు, సెస్ చైర్మన్లకు జీతాలు వస్తున్నాయి కాబట్టి మానవతా దృక్పథం కొద్దీ జీతాలు చెల్లించాలని, మానవతా దృక్పథం కొద్దీ సమస్యను పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కరెంట్ ఏదైతే ఉందో తరచూ తీసివేయొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాము. ఎందుకంటే కావాలని తీస్తున్నారా, ఉద్దేశపూర్వకంగా తీస్తున్నారా, అది సంబంధిత సెస్ అధికారులకే తెలియాలి అని చెప్పేసి ఈ సందర్భంగా వినియోగ ఈ.
గంభీరావుపేట మండలం పెద్దమ్మ స్టేజ్ వద్ద డీసీఎం వ్యాన్ బైక్ ఢీకొన్న ఘటనలో బైక్ పై ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. గంభీరావుపేట మండలం పెద్దమ్మ స్టేజ్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. కామారెడ్డి జిల్లా పెద్దమల్లారెడ్డి మండలం మల్లెపల్లికు చెందిన షేక్ అబ్దుల్లా, సయ్యద్ చాంద్ ఇద్దరు యువకులు మాచిరెడ్డికి వస్తుండగా ఎదురుగా వస్తున్న డీసీఎం వ్యాన్ ను ఢీకొట్టింది. దీంతో ఆ యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. వ్యాన్ డ్రైవర్ అక్కడి నుండి తప్పించుకున్నాడు. సంఘటన స్థలానికి గంభీరావుపేట ఎస్ఐ చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఇల్లంతకుంట మండలం రేపాక జెడ్పీ హైస్కూల్లో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలతో పాటుగా ఏకరూప దుస్తులను పంపిణీ చేశారు. నిన్నటితో వేసవి సెలవులు ముగియడంతో ఈ రోజు నుండి మళ్లీ పాఠశాలలు పునః ప్రారంభం కాగా ఇల్లంతకుంట మండలంలోని రేపాక జెడ్పీ హైస్కూల్లో ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు చదివే విద్యార్థులకు పాఠ్య పుస్తకాలతో పాటుగా ఏకరూప దుస్తుల్ని ప్రధాన ఉపాధ్యాయులు రేవతి దేవి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కోట్లు వెచ్చించి నోట్బుక్ పాఠ్య పుస్తకాలను పంపిణీ చేస్తుందని విద్యార్థులు వీటన్నింటినీ సద్వినియోగం చేసుకుని మంచి ఫలితాలు సాధించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ లీలా, ఉపాధ్యాయులు R Ramakrishna Reddy, R Mallikarjun, S Sridevi, E Madhavi, P Krishnakumari, Sujatha, Deeparani తదితరులు పాల్గొన్నారు.
వేదిక అలంకరించిన పెద్దలు, మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు నా తోటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుని మిత్రులు మరియు వివో సంఘ అధ్యక్షురాలు, మరి తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులారా, ఈరోజు మన పాఠశాలకు ప్రభుత్వం నుంచి మనకు సరఫరా చేయబడిన ఏకరూప దుస్తులు అంటే యూనిఫామ్స్ మీ అందరికీ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పాఠ్య పుస్తకాలు కూడా మీకు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ పాఠ్య పుస్తకాలు మీరంతా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే ఏకరూప దుస్తులు ఒకటే జత వచ్చినవి, ఇంకో జత అనేది మళ్ళీ ఇంకొక వారం రోజుల తర్వాత వస్తవి, వాటిని కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటిని కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం ఏమైనా స్టిచ్చింగ్ తేడా ఉంటుందని మంచిగా చేసుకోండి, బాగా మంచిగా వాడుకోవాలి. ఓకే.
అందరికీ నమస్కారం. వేదికలను అలంకరించిన ఉపాధ్యాయులు, మన అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ గారు, ప్రియమైన విద్యార్థులకి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన అందరికీ కూడా పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, తర్వాత యూనిఫామ్స్ ఫస్ట్ టైం నేను చూడటం. రిఓపెనింగ్ డే రోజు ఈ బుక్స్ రావటం, తర్వాత యూనిఫామ్స్ రావటం ఫస్ట్ టైం. అంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే విద్యార్థులందరూ మంచిగా చదువుకొని సక్రమంగా పాఠశాలకు వచ్చి వృద్ధి చెందాలి, పై చదువులు చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మీకు ఒక్కరికే కాదు కదా, కోట్ల మంది పాఠ్యపుస్తకాలు ప్రింట్ చేయాలి, నోట్బుక్స్, తర్వాత ఈ మనకి యూనిఫామ్స్, ఇవన్నీ కూడా ఎన్నో కోట్ల ఖర్చు పెట్టి ప్రభుత్వం ఒక్కొక్క విద్యార్థి మీద ఎంతో వెచ్చించున్నది. అంటే మీ భవిష్యత్తు కోసమే ప్రభుత్వం పాటుపడుతుంది. మీరందరూ కూడా బాగా చదువుకొని సక్రమంగా పాఠశాలకు వచ్చి మీకు మంచి పేరు తేవాలి, పాఠశాలకు మంచి పేరు తేవాలి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తెస్తారని. తర్వాత ఈ నోట్బుక్స్ ఏ టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నామో అవన్నీ కూడా రేపు వాటికి కవర్స్ వేసుకొని రండి, అవునా? అంటే అట్టలు పుట్టలు వేసుకొని రావాలి. తర్వాత యూనిఫామ్స్ కూడా ఒకటే జత వచ్చింది, ఇంకో జత టెన్ డేస్లోనే వస్తుందని మాకు మెసేజ్ వచ్చింది. ఇదివరకు మీకు ఓల్డ్ యూనిఫామ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకురండి. ఇవి కూడా మీరు డబల్ స్టిచ్ చేయించుకోవాలి, లేకపోతే ఊరికనే కుట్లు ఊడతాయి, మళ్ళీ వేసుకురాకపోతే పీటీ మేడం ఊరుకోరు, స్కూల్ డ్రెస్ వేసుకురాలేదంటారు. అన్నీ రెడీ చేసుకొని రేపటి నుంచి ఆ కవర్స్ వేసుకొని కొత్త యూనిఫామ్స్ వేసుకొని రేపు మంచి రోజు కొత్త యూనిఫామ్ వేసుకొని రండి.
ఆర్థిక ఇబ్బందులు ఒకవైపు, కుటుంబ సమస్యలు మరోవైపు కావడంతో ఓ యువకుడు ఆత్మహత్య యత్నానికి పాల్పడుతుండగా సమాచారం అందుకున్న ముస్తాబాద్ బ్లూ కోట్ పోలీసులు ఆ యువకుడిని కాపాడిన ఘటన చీకోడు గ్రామంలో చోటు చేసుకుంది. ముస్తాబాద్ మండలం చీకోడుకు చెందిన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చీకోడుకు చెందిన నిమ్మల మహేష్ అనే వ్యక్తి కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు తారలేక తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య యత్నానికి పూనుకున్నాడు. గమనించిన అతని భార్య పుష్పలత వెంటనే డయల్ హండ్రెడ్ కు ఫోన్ చేయగానే స్పందించిన ముస్తాబాద్ బ్లూ కోట్ సిబ్బంది చంద్రశేఖర్ రాజు అతని ఇంటికి చేరుకుని తలుపులు బద్దలు కొట్టి ఆ వ్యక్తిని కిందికి దించారు. వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించడంతో ప్రాణాపాయం నుండి తప్పించుకున్నాడు. అనంతరం కౌన్సిలింగ్ నిర్వహించారు. సమయానికి స్పందించిన పోలీసు సిబ్బందిని పోలీసు ఉన్నతాధికారులతో పాటుగా ఎస్ఐ శేఖర్ రెడ్డి, మండల ప్రజలు, గ్రామస్తులు ప్రశంసించారు.
పిల్లలే కదా, నీ పిల్లే కదా. మరి ఎందుకు నీ ప్రాబ్లం ఏం చెప్పు. ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి.
ఇగో వీళ్ళ నాన్న, ఇగో ఈయన నాన్న, ఈయన మీదకి ఉరికిండు ఇప్పటిదాకా.
ఆ చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఏమవుతారు రా? నువ్వు లే, నువ్వు పోతా అంటే
సార్ అవన్నీ ఏం అవసరం లేదు, నేను పోతేనే అన్నీ సాల్వ్ అవుతాయి.
నువ్వు పోతే సాల్వ్ అవుతాయి.
అందుకే
అట్లా అట్లా చేయొద్దు. నువ్వు పోతే సాల్వ్. నా పిల్లలు, ఆ పిల్లలు ఏం కావాలి అది చెప్పు.
దాన్ని దానికి ఏమో సార్, నేను కూడా వీడియో తీసుకొని పెట్టుకున్నా.
కాదా చిన్నపిల్లలు వాళ్ళు ఏం కావాలి? కాదు, గా పిల్లలు వాళ్ళ పిల్లలు ఏం కావాలి చెప్పు.
ఎవరి మీద ఏం బాధ్యత లేదు, ఎవరి మీద ఏం కేసు కావద్దు. ఇదిగో ఇగో
అది అది అది
ఎవరినైనా ఇబ్బంది పెడుతున్నా, నాకు ఎవ్వరు ఇబ్బంది అవసరం లేదు. నా.
మీ చే అట్లా చేస్తే ఏమై ఏమైంది, ఏం జరిగింది?
ఏం చేసినాను నేను?
మీ కోడలు వంద నెంబర్కి ఫోన్ చేసింది, మేము వచ్చినాం.
నేనే చేసిన, నేనే.
నువ్వే చేసినావా? చేస్తే మేము వచ్చినాం, ఆపినాం, మీ వాడిని బయట తీసుకొచ్చినాం. మరి మీ వాడు అది లోపల ఉరేసుకుంటుండు మేము చూసేటప్పటికి. అర్థమైందా? సతాయించకు, రేపు పొద్దుల పోలీసుని తీసుకురా, నీదే బాధ్యతనా?
వాడు నాకు మాకు ఇంటలేడు కదా సార్, మాకు ఇంట లేకనే మీ మీ దగ్గరికి వచ్చాను కాదు సార్, మీ దగ్గరికి వచ్చాను.
మరి మీ నువ్వు మీ తండ్రి కదా, నువ్వు కన్న కాదు, నీ కన్న కన్న తండ్రి కదా నువ్వు.
నాకు వినకనే
నీకు అప్పచెప్తున్నాం నేను, మీ కొడుకుని నీకు అప్పచెప్తున్నాము.
కన్న తండ్రినే వాడు, కన్న తండ్రినే నన్ను ఆగం పట్టిస్తుంది సార్.
అదేనాయా, నీ కొడుకుని నీకు అప్పచెప్తున్నాము. నువ్వు రేపు ఇప్పుడు కొంచెం తాగి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.